స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. రెట్టింపు ఘనత అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనము, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. స్నేహితులారా, జీవితంలో ఘనత పొందిన అనుభవము, అధికారం పొందిన అనుభవము, పేరు ప్రఖ్యాతలు అనుభవించిన అనుభవము, గొప్ప స్థితిగతులను అనుభవించిన అనుభవము అందరికీ లేకపోవచ్చండి. అందరికీ పేరు ఉండదు, అందరికీ ఘనత ఉండదు, అందరికీ గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉండవు, అందరికీ అధికారం ఉండదు. కానీ జీవితంలో ప్రతి వ్యక్తికి కూడా అవమానం పొందినటువంటి అనుభవం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక చోట, ఏదో ఒక పరిస్థితుల మధ్య మీరు, నేను, మనమందరం కూడా అవమానమునకు లోనైనటువంటి వారంగానే ఉన్నాం. నేను ఏ అవమానాన్ని పొందలేదు అని చెప్పలేమండి. ఏదో ఒక అవమానాన్ని పొందినటువంటి వారంగా ఉన్నాం. ప్రజల ముందు, కుటుంబ సభ్యుల ముందు, మన తోటి ఉద్యోగుల ముందు అవమానింపబడి తల ఎత్తుకోవడానికి సిగ్గు అనిపించి తల దించుకొని వెళ్ళిపోయినటువంటి దినాలు, ఆ అవమానాన్ని పదే పదే గుర్తు చేసుకొని దుఃఖించి అనారోగ్యానికి లోనైనటువంటి దునా దినాలు, అవమానమునకు భయపడి గృహంలోనే ఉంటూ బయటకు రాలేనటువంటి దినాలు, పది మందికి ముఖము చూపించలేనటువంటి దినాలు, ఎవరితో కనబడాలన్నా, ఎవరికి కనబడాలన్నా, ఎవరితో మాట్లాడాలన్నా ఆ అవమానమే గుర్తుకొచ్చి సందిగ్ధంలో నిద్ర లేని రాత్రులను, నెమ్మది లేనటువంటి దినాలను, మనుషుల మధ్య సమయాన్ని గడపకుండా ఒంటరితనంలో చీకటి గదులలో దుఃఖించినటువంటి దినాలు, ఇవన్నీ అవమానముల వలన మనము అనుభవించినటువంటి వారముగా ఉన్నాం. అయితే స్నేహితులారా, అవమానాన్ని పొంది కృంగిపోయిన వారున్నారు. అవమానాన్ని బట్టి ఆ పనిని వదిలి వెళ్ళినటువంటి వారున్నారు. అవమానాన్ని బట్టి మనుషులను విడిచిపెట్టినటువంటి వారున్నారు. అయితే అవమానము వారిని కృంగదీసిన వేళ, అవమానము వారిని బాధ పెట్టినటువంటి వేళ దేవుడు వారందరికీ ఇచ్చుచూ ఉన్నటువంటి వాగ్దానము ఈ దినాన నీవును ఏదైనా విషయంలో అవమానింపబడిన వేళ దేవుడు ఒక ఆదరణకరమైనటువంటి, నీవు ధైర్యం పొందేటటువంటి, నీకు ప్రోత్సాహము కలిగి అవమానాన్ని లెక్కించకుండా ఆ అవమానాన్ని ఎదిరించి ముందడుగు వేసేటటువంటి మాటను, వాగ్దానాన్ని నీకు తెలియజేస్తూ ఉన్నాడు. అదేమిటంటే, అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత పొందుతావు. ఎక్కడైతే అవమానింపబడినావో, ఏ మనుషుల మధ్యనైతే అవమానింపబడినావో, ఏ స్థలంలో, ఏ స్థాయిలో, ఎవరి నోళ్ళ ద్వారా అవమానింపబడినావో ఆ స్థలంలోనే, అలాంటి వ్యక్తుల మధ్యలోనే, అలాంటి అవమానములలోనే రెట్టింపు ఘనత నీకు అందిస్తానని దేవుడు వాగ్దానము చేసేటటువంటి వాడుగా ఉండినాడు. మీరు చూడండి, యోసేపు జీవితంలో చెరసాలకు పంపిన సందర్భంలో దేవుడు చెరసాల నుండి చెరసాలకి ఆయన ఒక ఖైదీగా వెళ్ళినాడండి. ఈ మనము ఈవ్ టీజింగ్ అని అంటాం కదా, అమ్మాయిలను సతాయించినాడని, అమ్మాయిల పట్ల తప్పుగా ప్రవర్తించినాడని, అది చాలా అవమానకరమైనటువంటి, సిగ్గుకరమైనటువంటి స్థితి. ఒక మర్యాద లేని వ్యక్తిగా, పేరు లేనటువంటి వ్యక్తిగా, స్త్రీల పట్ల ప్రవర్తించేటటువంటి గుణగణాలు లేనటువంటి వ్యక్తిగా, ఖైదీగా, దోషిగా, నేరస్తుడిగా ఆయన చెరసాలలోనికి వెళ్ళిన సందర్భము, ఆ చేదుకరమైనటువంటి తల దించుకొని తిరిగేటటువంటి అవమానాన్ని ఆయన అనుభవించినటువంటి సందర్భము. మన నీ జీవితంలో, మన జీవితంలో కూడా మనది తప్పు లేకున్నా కూడా అవమానింపబడిన, సిగ్గునొందిన దినాలు ఎన్నో ఉండవచ్చు, తల దించుకొని వెళ్ళిన దినాలు ఎన్నో ఉండవచ్చు. కానీ ఆ చెరసాలలో నుండి దేవుడు ఆయనను తల ఎత్తుకునేటటువంటి వ్యక్తిగా, ఘనత కలిగిన వ్యక్తిగా, ప్రభావం కలిగిన వ్యక్తిగా, అధికారం కలిగిన వ్యక్తిగా, ఉన్నతమైన స్థితిగతులు కలిగిన వ్యక్తిగా, అందరికంటే ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తిగా ఆయనకు రెట్టింపు ఘనత అనుగ్రహించినటువంటి దేవుడుగా ఉన్నాడు. చదవబడిన ఈ లేఖన భాగము ఇశ్రాయేలు జనాంగమును సూచించుచున్నటువంటి లేఖన భాగము. దీని యొక్క అర్థమును మనము గమనించినప్పుడు ఇశ్రాయేలు జనాంగము కూడా మేము ఏర్పరచబడిన జనాంగము, దేవుని సంతానమైన జనాంగము, ప్రత్యేకింపబడిన జనాంగమని ఎన్నో ఎన్నో గొప్ప మాటలు తమను గూర్చి తాము చెప్పుకున్న సందర్భంలో వారు యుద్ధమందు ఓడిపోయి విదేశాలకి బానిసలుగా కొనిపోబడినటువంటి సందర్భం. పట్టణము పాడైపోయినది, నివాస గృహములు పాడైపోయినవి, వారి దేవాలయము కూల్చబడింది, కాల్చబడింది. తల్లిదండ్రులను విడిచి పిల్లలు, పిల్లలను విడిచి తల్లిదండ్రులు దిక్కు లేని జీవితాన్ని అనుభవించినారు. విదేశాలలో వర్కర్స్ లాగా, బానిసలలాగా బ్రతికినటువంటి సందర్భం. వారి చుట్టూ ఉన్న జనాంగము వారిని చూసి హేళన చేసినటువంటి సందర్భం, వారిని చూసి నవ్వినటువంటి సందర్భం, అనరాని మాటలు, వెకిలి చేష్టలు వారి ఎదుట జరిగిస్తూ ఉన్నటువంటి సందర్భం. అలాంటి సందర్భంలో వారు కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు జీవితాన్ని కోల్పోయినామే, అవకాశాన్ని కోల్పోయినామే, బ్రతుకులో ఉండే మాధుర్యాన్ని కోల్పోయినామే, మేము ఏమీ లేని వారంగా, శాపగ్రస్తమైన జనాంగంగా, ప్రజలందరికీ ఒక టైంపాస్ మెటీరియల్ లాగా అయిపోయినామే, అందరూ మమ్మల్ని గురించి అవమానకరంగా మాట్లాడుతూ ఉన్నారు, అందరూ మమ్మ మా పట్ల అవమానకరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు అనే సందర్భంలో దేవుడు ఈ వాగ్దానాన్ని రెట్టింపు ఘనత మీకు అనుగ్రహిస్తానని వారికి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడు వాగ్దానం చేసిన రీతిగానే ఆ అవమానాలలో నుండి, బంధకాల బంధకాలలో నుండి, వెట్టి చాకిరీ బానిసత్వంలో నుండి వారిని తీసుకొని వచ్చి వారి పట్టణాన్ని, దేవాలయాన్ని, జీవితాలను పునరుద్ధరించినటువంటి దేవుడు, ఘనత వారికి అనుగ్రహించినటువంటి దేవుడు. నీ జీవితంలో అటువంటి ఘనత ఆయన అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. ఎన్నో విషయాలలో, ఎన్నో స్థలాలలో మేము ఇతరుల చేత అవమానము పొందినటువంటి వారంగా ఉన్నాం. అవమాన భారంతో జీవించుచు నెమ్మది లేక వేదనను, కన్నీటిని, కృంగుబాటును అనుభవిస్తూ ఉన్నాం. అయ్యా, మీ వాగ్దానము అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తానన్నావు కదా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డల జీవితంలో ఘనతను మీరు బహుమానంగా అందించండి. వారి కష్టాలు, శ్రమలు, బంధకాలు, అనారోగ్యాలు, కొదువలు, వారి ప్రార్థనలను ఆలకించి వారి కార్యములను నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణంలో ఉన్న బిడ్డలందరి కొరకు దయగల తండ్రి, మరి జన్మదినమని, వివాహ వార్షికోత్సవం అని జరిగించుకొనుచున్న బిడ్డలందరిపైన మీ హస్తములను చాచి నిండైన దీవెనలు వారికి అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.